మీ పేరేం పేరండి?
నవీన్.
ఏ- ఇది ఏ విలేజ్ ఇది?
ఈ Talakondapalli sir,
Talakondapalli, Rangareddy district.
Rangareddy district.
ఆహా. ఎంత ఏరియా ఎంత అండి ఇది?
ఈ three three acres twelve guntas ఉంది సార్.
ఆ, మొత్తం మామిడి తోటనా?
మామిడి తోట ఇక్కడ.
ఆ, తర్వాత మిగతా ఏరియాలో?
మిగతా ఏరియా ఫార్మింగ్ అని చెప్పి పెట్టాము ఇక్కడ.
ఆ, ఆ. ఇప్పుడు ఈ షెడ్స్ అన్నీ ఇదివరకే ఉన్నాయి.
ఇదివరకే ఉండే ఫస్ట్ నుంచి గొర్రెలు కానీ మేకలు కానీ కోళ్ళు కానీ నాటుకోళ్ళు, ప్యూర్ నాటుకోళ్ళు కానీ పెంచాలని మా ఉద్దేశం ఉంది సార్.
అయితే ఇప్పుడు మీ ప్లాన్ ఏంటి మరి దీంట్లో ఏం? ఆ, ఆ, ఆ.
దాని గురించి మేమంతా సివిల్ వర్క్ కూడా కంప్లీట్ చేసినాము అండ్ మీకు కన్సల్ట్ అయినాం అనుకోండి.
అది తీసిండే ఇటు చూడు. ఆ, ఆ. అదే అదే. ఇప్పుడు అంటే క- ఏది గొర్రెలు పెడతారా, మేకలా, పొట్టేలు పిల్లలా, ఏంటి?
పొట్టేళ్ళే సార్, ఓన్లీ ఇప్పుడు పొట్టేళ్ళే అనుకుంటున్నాం.
ఆ, అంటే స్టార్టింగ్ కాబట్టి పొట్టేళ్ళతో మొదలు పెడదామని.
పొట్టేలు పొట్టేళ్ళే అనుకుంటున్నాం.
ఆ, ఆ,
ఫస్ట్ స్టార్టింగ్ స్టేజెస్ కాబట్టి we don't go for the big investment. ఒక నార్మల్గా స్మాల్ స్కేల్లో వెళ్దామని అనుకుంటున్నాం సార్.
ఎస్. ఆహా. తర్వాత కోళ్ళు కూడా తీసుకొస్తారా కొన్ని?
ఆ కోళ్ళు కూడా ఒక హండ్రెడ్ అట్లా తెచ్చుకుందాం అనుకుంటున్నాం, చిక్స్ కానీ
ఆహా. అయితే ఇప్పుడు ఈ ఉన్న వసతుల్ని వినియోగపడుకొని చేసుకోవడం, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా స్లోగా పొట్టేలు పిల్లలు కోళ్ళతో మొదలు పెడదాం అనుకుంటున్నారు.
ఉపయోగించుకురా. ఎస్ సార్, పెట్టకుండా స్లో స్లోగా ఎస్ సార్ ఇంప్రూవ్మెంట్ చేస్తాం సార్.
గ్రాడ్యువల్గా దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ పోతారు. ఆహా. తర్వాత ఈ NLM scheme దాని కింద ఏమైనా అప్లై చేసుకునే ఆలోచన ఉందా?
ఇప్పుడైతే ఆలోచన ఏం లేదు సార్.
ఆ,
ఫ్యూచర్ ఫ్యూచర్గా మనం ఇంకా కొంచెం పెద్దగా చేసినాం అన్న స్కీమ్కి దానికి will go for the M N L.
ఆ. అదే అదే. మీరు అంటే టోటల్ దీంట్లోనా, లేకపోతే మీరు ఏదైనా ప్రైవేట్ జాబ్ చేస్తారా?
నేను ఎయిర్ ఇండియాలో చేశాను, యాజ్ ఏ డ్యూటీ మేనేజర్గా ఎయిర్పోర్ట్లో చేశాను.
ఆ, ఆ. Part time.
Part టైమ్గా ఇది ఎట్లా ల్యాండ్ ఉంది మనకు అండ్ ఫుల్ ఫెసిలిటీస్ ఉన్నాయి కదా, We can utilise అని చెప్పి మేము చేద్దామని ఇటు వచ్చినాము.
ఆ, అవును అవును. ఇక్కడ చూసుకోవడానికి ఎవరన్నా ఉన్నారా మరి మీ రిలేషన్ తరఫున ఎవరన్నా?
రిలేషన్లో మా మామ ఉన్నాడు అండ్ ఇక్కడ పనిచేసే ఆయన సీను అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు.
ఆ, ఆహా. మీరు రెగ్యులర్గా వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. మా మానిటరింగ్ సమస్య అయితే రాదు, మీరు రెగ్యులర్గా వస్తారు జాబ్ చేసినా కానీ.
రెగ్యులర్గా వీకెండ్స్లో వస్తుంటాను. మానిటరింగ్ సమస్య అయితే రాదు, రెగ్యులర్గా వస్తుంటాను.
ఆహా. తర్వాత మరి
ఎక్కడికి ఇక్కడి నుంచి థర్టీ కిలోమీటర్స్ పర్ రేంజ్ నాకు.
అవునా? ఆ.
డైలీ రావచ్చు పోవచ్చు, అట్లా ఏం ప్రాబ్లం లేదు.
తర్వాత ఇప్పుడు గడ్డి ఏం పెంచుదాం అనుకుంటున్నారు దీంట్లో?
ఇక్కడ హరిసన్ ఒకటి, సూపర్ నాపియర్ అని ఒకటి పెంచుదాం అనుకుంటాం.
ఆ, ఆ,
అక్కడ దాని ల్యాండ్ అంతా సూపర్ నాపియర్ అని పెడతాము.
ఆ.
ఇక్కడ ఇక్కడ నుంచి అంతా ఎడ్జులేషన్ అన్న రెండు వెరైటీస్ అని పెడదామని అనుకుంటున్నాం.
సూపర్ ఏందో ఎడ్జ్ లూసర్ని పెడుతున్నారు. ఈ రెండు వెరైటీలు పెడదాం అనుకుంటున్నారు. ఆహా. సరే, ఇప్పుడు మనం డిస్కస్ చేసినాం కదా ఇంతసేపు, చేసిన దాని ప్రకారం పొట్టేలు పిల్లలకు బోండి పోయి ఒక వంద తీసుకొచ్చి గ్రాడ్యువల్గా దాని నుంచి వచ్చే ప్రాఫిట్స్ మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ డెవలప్ కావచ్చు.
Yes sir, okay sir, yes sir,
ఇక నాటుకోళ్ళు వంద, రెండు వందలు, మూడు వందలు తీసుకొచ్చి ఈజీగా పెంచవచ్చు మీకున్న ఏరియాని బట్టి.
okay.
ఇక్కడ మార్కెట్ కూడా ఇది మండల్ హెడ్ క్వార్టర్ కాబట్టి పొట్టేళ్ళు లోకల్గానే అమ్ముడుపోతాయి, పెద్ద వంద మీకు సమస్యే కాదు.
అదే
తర్వాత నాటుకోళ్ళు కూడా లోకల్గానే ఈ రోడ్డు మీద పోయే వాళ్ళందరూ తీసుకుంటారు. ఒక మంచి బోర్డు తయారు చేసి పెట్టండి. తర్వాత మీకు దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది, ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇన్వె infrastructure చాలా ఉన్నది, మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి, దాని మీద మీరు పెట్టాల్సిన అవసరం ఏం లేదు. కానీ ఇప్పుడు ఎనిమల్స్ మీద, కోళ్ళ మీద పెట్ట ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి.
లేదు ఇన్వెస్ట్మెంట్.
ప్లస్ దానికి కావాల్సిన ఫీడు, పచ్చిగడ్డి మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి. అది ఎంతనో నేను మీకు చెప్తాను, దాని ప్రకారం ప్రొసీడ్ కండి.
Okay sir,
కానీ కాన్సన్ట్రేషన్ అనేది మాత్రం ముఖ్యం.
అదే సార్.
రెండవది సెక్యూరిటీ, ఎందుకంటే రోడ్ సైడ్ ఉంది ఇది, అందరి దృష్టి దీని మీదనే ఉంటుంది. మళ్ళీ రాత్రిలో వచ్చి కోళ్ళు గొర్రెలు మాయమయ్యే పరిస్థితి ఉంటుంది. అదొక్కటి చూసుకోండి. సీసీ కెమెరాలు పెట్టి ఏం చేస్తారా, మీ ఎట్లా మీ మామగారు ఉంటారు అంటున్నారు కాబట్టి అది చాలా ఇంపార్టెంట్.
Yes sir.
ఓకేనా? Right, thank you.
Thank you sir.
Right, thank you.
Nice.